అందరికీ నమస్కారం. నేను స్వరూప పొట్లపల్లి. హిందూ ధర్మంలో శ్రావణ మాసానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ మాసంలో అమ్మవారితో పాటు శివకేశవులిద్దరికీ కూడా శ్రావణ మాసం ఎంతో ప్రీతిపాత్రమైనది. శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం, అలాగే వరలక్ష్మి వ్రతం, దాంతో పాటు ఎన్నో పండుగలు కూడా వస్తూ ఉంటాయి. శ్రావణ మాసంలో కొన్ని పనులు చేయాలి, కొన్ని చేయకూడదు. అసలు శ్రావణ మాసంలో ఎలాంటి పూజలు చేయాలి, ఎలాంటి వ్రతాలు చేయాలి, చేయాల్సిన పనులేంటి, చేయకూడనివేంటి అనేది చెప్పడానికి ఇప్పుడు నాతో పాటు మన స్టూడియోలో ఆస్ట్రాలజర్ రజితశ్రీ గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే రజిత గారు.
నమస్తే అండి.
ముందుగా శ్రావణ మాసం విశిష్టత, ప్రాశస్త్యం, అసలు ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం.
శ్రావణ మాసం అనేది ముఖ్యంగా మనకి శ్రీమన్నారాయణ నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఆయన పేరు మీదుగా శ్రావణ మాసం అని వచ్చింది. ముఖ్యంగా జ్యోతిష్యపరంగా మనం తీసుకున్నట్లయితే మనకి చంద్రుడు శ్రావణ మాసం ఈ నక్షత్రంతో మొదలవుతాడు కాబట్టి శ్రావణ మాసం అని చెప్తారు. అలాగే సూర్యుడు కర్కాటక రాశిలోకి దక్షిణాయనంలోకి ప్రవేశించి కర్కాటక రాశిలో ఉంటాడు ఈ శ్రావణ మాసం మొదలయ్యే టైంలో. అలా ఉండడం అనేది చాలా విశేషమైంది. అలాగే సగం మనకి శ్రావణ మాసం మొదటి 15 రోజులు కర్కాటక రాశిలో, తర్వాత సింహరాశిలో ఉంటారు. ఇలా ఉన్నప్పుడు ముఖ్యంగా యూనివర్స్‌లో కొన్ని ఎనర్జీస్ అనేవి ఇంకా ఎక్కువగా ఉంటాయి. చాలా శుభప్రదంగా మనం ఏదైనా దానం, ధర్మం, పూజ, పునస్కారం ఇవి చేసినప్పుడు అవి మనకి త్వరగా సిద్ధించే టైం అనేది సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు, సింహరాశిలో ఉన్నప్పుడు ఉంటుంది. అలాగే మనకి సాగర మదనం జరిగినప్పుడు ఆలాహలం వచ్చింది. ఆలాహలం వచ్చినప్పుడు అందరూ దేవతలు గూడా పరమశివుణ్ణి వేడుకుంటారు తాగమని. అలా తాగమని వేడుకున్నప్పుడు అమ్మవారు తన మాంగళ్యం మీద ఉన్న నమ్మకంతో ఒప్పుకుంటారు. అప్పుడు ఆలాహలం అనేది పరమశివుడు తీసుకుంటాడు. అక్కడ గరళం ఏర్పడి ఆయనకి మంటగా ఉంటుంది కాబట్టి, ఆ వేడిని తగ్గించడం గురించి చాలా ముఖ్యంగా శ్రావణ మాసంలో సోమవారాలు ఎవరైతే పరమశివునికి పూజ చేస్తారో, అభిషేకం చేయడం గానీ, పంచామృత అభిషేకం, నీటితో అభిషేకం ఏదైనా సరే పరమశివునికి సోమవారాలు అభిషేక ప్రియుడు కాబట్టి చేసినట్లయితే ఆయన వేడిని, గరళంలో ఉన్న వేడిని తగ్గించిన వాళ్ళం అవుతాం కాబట్టి అమ్మవారి కృప, స్వామివారి కృప రెండూ దక్కుతాయి. శ్రావణ మాసం అనేది హరిహరుల మాసం. ఇద్దరికి, నారాయణునికి ముఖ్యమే, శివునికి ముఖ్యమే. ఇలా ఇద్దరికి పూజలు చేసినప్పుడు మనకి ఇహలోకంలో ఉన్న ధర్మబద్ధమైన కోరికలు తీర్చుకోవచ్చు. అవన్నిటికీ బావుంటుంది కాబట్టి శ్రావణ మాసంది ముఖ్యంగా నారాయణుని యొక్క నక్షత్రంతో మొదలవుతుంది శ్రావణ కాబట్టి శ్రావణ మాసం అని చెప్తారు.
ఓకే. అయితే ఈసారి కూడా శ్రావణ మాసం సోమవారంతోనే మొదలైంది.
అవును.
5 సోమవారాలు వస్తున్నాయి కదా.
4 మంగళవారాలు వస్తున్నాయి, 4 శుక్రవారాలు వస్తున్నాయి.
అవును.
ఈసారి అసలు శ్రావణ మాసం ఎంతో అద్భుతంగా ఉండబోతోంది.
అవును.
అయితే సోమవారం మామూలుగా శివుడు అభిషేక ప్రియుడు. ఆయనకి మామూలుగా నీళ్లతో అభిషేకం చేసినా గానీ ప్రసన్నం అయిపోతారు. మనం కోరుకున్న కోరికలు తీర్చేస్తారు. బోళాశంకరుడు ఆయన.
అవును.
ఇంకా ఎలాగా ఆయన్ని ప్రసన్నం చేసుకునే అవకాశం ఉందంటారు? ఎలాంటి పూజలు చేయాలి?
ముఖ్యంగా శ్రావణ మాసంలో మనకి సూర్యుని గమనం అనేది ఆయన ఉండే రాశులు చాలా ప్రత్యేకంగా ఉంటాయని చెప్పుకున్నాం కదండీ! ఇప్పుడు మన జీవన విధానం కూడా అలాగే ఉండాలి. అంటే కొన్ని పనులు చేయొచ్చు, కొన్ని పనులు చేయకూడదు. శ్రావణ మాసంలో నాన్ వెజ్ తినేవాళ్ళుగా అలా ఉంటే కంప్లీట్‌గా మానేసి వాళ్ళు నాన్ వెజ్ మానేయడము, అలాగే ఉపవాసాలు ఉండడము, ప్రతిరోజు ఉదయం, సాయంత్రం దీపారాధన చేయడము, అలాగే దైవ దర్శనాలు అంటే గుళ్ళోకి వెళ్ళి దర్శనాలు చేసుకోవడము, ఇవన్నీ నెల మొత్తం చేసినట్లయితే చాలా మంచిది. అలాగే ప్రత్యేకంగా సోమవారం తీసుకున్నట్టయితే సోమవారం రోజు ఉదయం శివాలయానికి వెళ్ళి ఏదైనా శివునికి అభిషేకం చేసుకొని, అలాగే శివునికి సంబంధించిన స్తోత్రాలు చంద్రశేఖర అష్టకం కావచ్చు, శివ పంచాక్షరి కావచ్చు, ఏదైనా సరే శివునికి ప్రీతి పాత్రంగా మనం చదివినట్టయితే చాలా మనలో అంటే శివుడంటే మెయిన్‌గా రూపమే లింగ రూపమండి. ఎవరైతే ఆయనను ఆరాధిస్తారో ఆయన ఇవ్వలేనిదేదీ లేదు. తీసుకోవడానికి మనకి పరిమితి ఉంటుందేమో కానీ ఆయన ఇవ్వలేనిదేదీ లేదు. ముఖ్యంగా మనలో ఉన్న కామ, క్రోధ, మద, మాత్సర్యాలను తీసేయమని అడిగితే చాలు ఆయనని.
హ్మ్.
ఏ కోరికైనా ఆయన తీర్చగలడు. అలా సోమవారాలు అభిషేకం చేసుకోవడం ముఖ్యంగా చాలా మంచిది. ఇప్పుడు 5 సోమవారాలొస్తున్నాయి కాబట్టి పెరుగన్నం నైవేద్యంగా పెట్టి, మన ఏదైనా కోరిక మీకేదన్నా చాలా రోజుల నుంచి అవ్వకుండా ఉంది. జాతకంలో దోషాల వల్ల కావచ్చు, మీ ప్రయత్న లోపాలు కావచ్చు, ఏదైనా సరే. అలా దోషాలేమైనా ఉన్నాయన్నప్పుడు అభిషేకము చేసుకోండి. అలాగే పెరుగన్నం నైవేద్యంగా పెట్టి భగవాన్ని పూజించడం వల్ల చాలా మీకు శుభ ఫలితాలు, ఆ పనులన్నీ అనుకున్నవి అనుకున్నట్టు అవుతాయి.
అసలు శ్రావణ మాసం అనగానే ఆడవాళ్ళకి ఎంతో సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. ఇది మా మాసం అన్నట్టుగా.
హ్మ్.
అయితే మంగళగౌరి వ్రతం చేస్తారు. అలాగే మళ్ళీ వరలక్ష్మి వ్రతం చేస్తూ ఉంటారు కదా!
హ్మ్.
ఈ రెండు వ్రతాలని ఎలా చేసుకోవాలంటారు?
ఇప్పుడు మనకి శ్రీకృష్ణుడు రుక్మిణీదేవికి మంగళగౌరి వ్రతం గురించి చెప్తారండి. మనకి ఒక బుక్ ఉంటుంది. ఆ బుక్ చదువుకుంటూ మనమైనా చేసుకోవచ్చు. లేదంటే పంతులు గారిని పిలిచి, ఇలాంటివి ఎప్పుడైనా సరే సద్బ్రాహ్మణుడిని పిలిచి చేసుకోవటం వల్ల చాలా ఫలితం ఉంటుంది.
హుహు.
అలాగే ఇందులో వాయనాలు ఇవ్వడమని, ఇలా అంతా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ మనం ఒక పంతులుని పిలిపించుకొని చేయడం అనేది చాలా విశేషంగా ఉంటుంది. ముఖ్యంగా మంగళగౌరి వ్రతం అనేది మన జాతకంలో కుజదోషాలుంటాయి. చాలా మంది కుజదోషాలుంటాయి, రాహు దోషాలుంటాయి, రాహుకేతు దోషాలు.
అలాగే ఇంకా ఏవైనా సరే, ఎలాంటి దోషాలున్నా సరే, ఆ మంగళవారం రోజు మంగళవారానికి అధిపతి కుజుడు.
హుహు.
కుజునికి ప్రీతికరంగా మంగళగౌరి అంటే అమ్మవారిని ప్రే చేసినట్లయితే కుజుని దోషాలు, రాహుకేతు దోషాలు అలా అన్నీ పోయి వాళ్ళకి దోష పరిహారాలు జరుగుతూ ఉంటాయి. అలాగే మనకి ముఖ్యంగా కొంతమంది కుజదోషం వల్ల భార్యాభర్తల్లో ఎడబాటు అనేది ఉండడం, లేదంటే కొంచెం ఆయుష్‌కు సంబంధించిన దోషాలుండడం, అలాంటివి కూడా ఉంటాయి.
హ్మ్.
ఎవరికైనా సరే పెళ్లి కాని వాళ్ళు కానీ, పెళ్లయిన వాళ్ళు కానీ, అలా ఎవరైనా సరే మంగళవారాలు మంగళగౌరి వ్రతం చేయడం, లేదంటే మంగళవారం వ్రతం అనేది కొంతమందికి వాళ్ళ ఆచారంగా వస్తూ ఆనవాయితీ అంటారు.
వంశపారంపర్యంగా రావాలి. ఆనవాయితీ అంటాం.
అలా ఆనవాయితీ లేని వాళ్ళు కూడా ఆ మంగళవారం గుడికెళ్ళి స్వామివారిని ఏదో రకంగా మనం మనకి తోచినంతగా పూజ చేసుకొని, ఒక ఐదుగురు ముత్తైదులకి వాయనం లేదంటే అవి ఇస్తారు. అలా ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే పెళ్లి కాకుండా ఉన్న వాళ్ళకి పెళ్ళిళ్ళవుతాయి. పిల్లలు ముఖ్యంగా కుజదోషం ఉన్నప్పుడు పిల్లలకి సంతాన దోషాలు, నాగదోషాలు ఇలాంటివి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గూడా మంగళవారానికి కనెక్ట్ అయ్యి ఉంటారు కాబట్టి, సంతాన దోషాలు ఉన్నవాళ్ళు కూడా ఇలా చేయడం వల్ల సంతాన దోషాలు తగ్గిపోతాయి. వాళ్ళకి పిల్లలు పుట్టే ఛాన్సెస్ పెరుగుతూ ఉంటాయి. అలాగే రాహుకేతు దోషాలు అవి కూడా చాలా వరకి తగ్గిపోతూ ఉంటాయి. ముఖ్యంగా మనకి యూనివర్స్ అనేది ఒక ఎనర్జీతో ఉంటూ ఉంటుంది ఎప్పుడూ కూడా. సూర్యుని గమనం ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల సూర్యుడు తిరుగుతూ ఉంటాడు. ఇక్కడ మనకి సూర్యుని గమనం అనేది మన జీవితంలో అంటే యూనివర్స్ నుంచి మనం చాలా పాజిటివ్ ఎనర్జీని తీసుకునే స్టేట్‌లో ఉంటాం. శ్రావణ మాసం అనేది మన పెద్దవాళ్ళు అలా ఆలోచించి, ఈ మాసం మొత్తము నియమాలతో పూజలు, పునస్కారాలు మన సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనమే అది కదండీ. మనం ఏది చేసినా సామూహికంగా చేసుకుంటాము.
అవును. హ్మ్.
దానాలిప్పిస్తాము, వాయనాలిప్పిస్తాము, 10 మందిని పిలిచి భోజనాలు పెడతాము. ఇవన్నీ కూడా ఒక్క దేవునికే కాదు, పితృదేవతలకు సంబంధించిన పరిహారం కూడా అవుతుంది. అలా ఆ యూనివర్స్ నుంచి ఎనర్జీ అంతా మనకి రావాలి అన్న ఉద్దేశంతో ఈ మంగళగౌరి వ్రతం గాని, సోమవారాలు శివాభిషేకం గాని, అన్ని రోజులు ప్రత్యేకమే అండి <chuckles> శ్రావణ మాసంలో.
కరెక్టే. అయితే ఈసారి శ్రావణ మాసంలో చాలా పండుగలొస్తున్నాయి కదా!
హ్మ్. హ్మ్.
ఆ పండుగల ప్రాధాన్యత, విశిష్టతను కూడా తెలియజేయండి.
ఆ! శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకి చాలా పండుగలుంటాయి. ఇప్పుడు సోమవారాలనుకున్నాం కదా! అవి కాకుండా అమావాస్య మొదలుకొని నాగుల చవితి ఉంటుంది. నాగుల పంచమి ఉంటుంది.
హ్మ్.
ఏకాదశి, పుత్రద ఏకాదశి, అలాగే ద్వాదశి మనకి నారాయణునికి సంబంధించి దామోదర ద్వాదశి అని చేస్తాము.
హ్మ్.
అలాగే రాఖీ పౌర్ణమి. ఆ పౌర్ణమి రోజే మనకి హయగ్రీవ స్వామి యొక్క జయంతి జరుపుకుంటారు.
హ్మ్.
అలాగే జంధ్యాల పౌర్ణమి అంటారు. ఎవరికైనా జంధ్యం వేసుకునే కొన్ని వర్గాలుంటాయి. వాళ్ళందరూ ఆ రోజు జంధ్యాలు కొత్త జంధ్యాలు మార్చుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఇలా ఈ మాసమంతా కూడా శుక్లపక్షం నుంచి కృష్ణపక్షం వరకి ఖచ్చితంగా అన్ని రకాల పండుగలు ఉంటాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటూ ఉంటుంది.
హుహు.
అయితే మీరు అన్న ఈ ఈ శ్రావణ మాసంలో వచ్చే పండుగల్లో పుత్రదా ఏకాదశి అనేది నాకెక్కువ ఆసక్తిగా అనిపించింది.
హ్మ్.
ఆ రోజు ఏం చేస్తే ఎలాంటి ఫలితాలుంటాయంటారు?
ఓకే. మనకి ముఖ్యంగా ఏకాదశులు 24 ఏకాదశులుంటాయండి. ప్రతి ఏకాదశి చాలా ముఖ్యమైనది.
హ్మ్.
కాకపోతే ఈ ఏకాదశి మనం పుత్రద ఏకాదశి అంటాం.
హ్మ్.
ఎవరికైనా సరే సంతానం కలగట్లేదు, చాలా ఇబ్బందవుతుంది, ఎన్ని ప్రయత్నాలు చేసినా మాకవ్వట్లేదు అనుకున్న వాళ్ళందరూ, లేదా పుత్ర సంతానం కొంతమందికి చాలా ఆశగా ఉంటుంది కదా!
హ్మ్. అవును.
పుత్ర సంతానం గురించి అయినా సరే వాళ్ళు ఆ రోజు శ్రీమన్నారాయణుని పూజిస్తారు. అంటే ఉదయం అంతా ఆ రోజంతా కూడా ఉపవాసం చేసి అలాగే విష్ణు సహస్రనామాలు చదువుకోవడము, నారాయణుని యొక్క పూజ చేసుకోవడము అవన్నీ చేస్తారు. కటిక ఉపవాసం ఉండేవాళ్ళుంటారు. బ్రహ్మచర్యం పాటిస్తారు. నెక్స్ట్ డే ద్వాదశి తిథి ఉన్నప్పుడు గుళ్ళో పంతులు గారుంటారు గదా!
హ్మ్.
వాళ్ళకి స్వయం పాకం దానం చేసి అప్పుడు ఉపవాస విరమణ చేస్తారు.
ఓకే.
అలా ఆ రోజంతా ఆ ఏకాదశి మొత్తం కూడా విష్ణు భగవాన్ని పూజించడం, విష్ణు సహస్రనామాలు చదవడము వల్ల స్వామి అనుగ్రహం వల్ల చాలా మందికి పిల్లలు పుట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
హుహు.